Hi అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను వంకాయ బజ్జీ ఎలా చేయాలో చూపిస్తాను. అది కూడా వితౌట్ Deep Fry, తక్కువ ఆయిల్తో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా వంకాయలను అయితే ఇలా బార్గా కట్ చేసుకొని పీసెస్ లాగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే వేసుకుందామండి. ఇలా వంకాయలన్నింటినీ మంచిగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వాటిలో ఏమన్నా పురుగులు ఉన్నా కూడా మనకి కొంచెం బయటకు వచ్చేస్తాయి. కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇవి ఒక 5 మినిట్స్ సోక్ చేసుకుందామండి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బజ్జీ ప్రిపేర్ చేసుకోవడానికి దీనిలోకి నేను 3 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే కొంచెం వాము కూడా వేసుకొని కలుపుకుంటానండి. ఇప్పుడు దీనిలోకి నేను ఒక చిన్న ఉల్లిపాయ, మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకున్నాను. దీనిలోకి సరిపడినంత వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ ఎక్కువ అయితే అవసరం లేదండి. మనకి పకోడీ వేసుకోవడానికి ఎలా అయితే వాటర్ తీసుకుంటామో అంత వాటర్ అయితే సరిపోతుంది. నేను చూపిస్తున్న విధంగా అయితే ఈ మిక్చర్ని కలుపుకోవాలి. ఇప్పుడు పకోడీ ఫ్రై చేసుకోవడానికి ఒక బాండి పెట్టుకొని అందులోకి 2 పెద్ద టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పకోడీ పిండిని అయితే పకోడీలాగా వేసేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక 5 నిమిషాల తర్వాత తిప్పుకోవాలండి. ముందుగానే తిప్పితే ఇవి చిదిరిపోతాయి. ఈ మిగిలిన పిండిని అయితే మనం పక్కన పెట్టుకుందాము, దాన్ని తర్వాత ఉపయోగిద్దాము. చూసారా, మంచిగా తక్కువ ఆయిల్తోనే మనం వీటిని ఫ్రై చేసేసుకోవచ్చు. Deep Fry అయితే అవసరం లేదండి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వీటిని అయితే తీసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడైతే వంకాయలు మనం ముందుగా కట్ చేసుకున్నాం కదండి. ఈ మిగిలినటువంటి శనగపిండి మిక్చర్లో అయితే ఈ వంకాయలను వేసుకొని దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకుందాము. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం కూడా, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ అయితే ఏమి యూస్ చేయాల్సిన అవసరం లేదు. మనం ముందుగా శనగపిండి మిక్చర్ని కలిపాం కదండి, ఆ వాటర్ అయితే ఈ వంకాయలకి సరిపోతుంది. ఎక్కువ వాటర్ కూడా యూస్ చేయకూడదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వంకాయలను అయితే మనం ఫ్రై చేసుకుందాము. అది కూడా తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకుందామండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా వంకాయలను అయితే ఇలా శనగపిండితో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఈ వంకాయలను అయితే కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. తక్కువ ఆయిల్తో మంచిగా వంకాయలను అయితే ఫ్రై చేసేసుకోవచ్చు. వంకాయలే కాదండి, ఈ ప్లేస్లో మనకి ఏదైనా ఫ్రై వెజిటేబుల్ కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ కలర్ రాగానే మనం వంకాయలను అయితే తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఇప్పుడు అన్ని వంకాయ మిక్చర్ని కూడా మొత్తం ఇలాగే చక్కగా ఫ్రై చేసుకోవచ్చు.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వీటిని మంచి గోల్డెన్ కలర్లోకి రాగానే బౌల్లోకి తీసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది సాంబార్ కానీ పప్పులోకి కానీ మంచి కాంబినేషన్ ఇది. ఎక్కువ డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు చక్కగా ఇలా తక్కువ ఆయిల్తో ఇలా వంకాయ బజ్జీ అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు అదే బాండీలో మనం తాలింపు అయితే వేసుకోవాలండి. మనకి సరిపడనంత ఆయిల్ ఉంచుకొని దానిలోకి ఇలా పల్లీలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఈ పల్లీలు అయితే మనం లాస్ట్లో యాడ్ చేసుకుందామండి. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే బాండీలో పోపు దినుసులు అయితే వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం ముందుగా చేసుకున్న ఈ పకోడీని అయితే చిన్న చిన్న పీసెస్గా చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఒకవేళ మీకు పెద్ద పీసెస్ కావాలంటే అలానే వేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ పకోడీని కూడా ఈ ఉల్లిపాయలు అనేది ఫ్రై అయిన తర్వాత దానిలోకి వేసేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్. తాలింపు పెట్టుకున్న వెంటనే అయితే మనకి ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం పల్లీలు అలాగే పకోడీని కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిల్లోకి ఉప్పు కారం సరిపడా ఉందో లేదో చూసుకొని వేసుకోవాలండి. నాకైతే సాల్ట్ కొంచెం తగ్గిందండి, నేను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కారం కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇందాక ఎందుకంటే మనం కారం ఆల్రెడీ వేసేసాం కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అనేది వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా వంకాయ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe.